మీరు ఏదైనా పచ్చడి చేసుకుంటారు కదా, రోడ్డు నూరుతారు పచ్చడి అన్నంలోకి.
హ్మ్. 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 హ్మ్.
ఆ పచ్చడి చేసినప్పుడు నాలుగు నాలుగు ఆకులు ఆ పచ్చడి వేసి నూరేసి తిన్నారనుకో,
వేసుకొని తినాలి. హ్మ్.
మెదడు బ్రెయిన్ బాగా పనిచేస్తామట, తెలివితేటలు బాగా వస్తాయి, పిల్లలు బాగా చదువుకుంటారు.
మ అక్కడ ఉంటుంది కదా! గట్టుబడి అక్కడ ఉంటుంది ఇది. ఉంటుంది కాలువలు అక్కడ ఉంటుంది కదా!
మీకు ఇప్పుడు మీ పిల్లలకి ఏం లేకుండా ఎయిటీ పర్సెంట్ వస్తున్నాయి, అదేందా?
హ్మ్. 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 అర్థమైంది.
టెన్త్ క్లాస్ ఎయిటీ పర్సెంట్ వస్తుంది, ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వస్తున్నారు ఇక మీకు.
హ్మ్.
ఏ ట్యూషన్లు ఏమీ లేదు, ఎక్స్ట్రా క్లాసులు స్పెషల్ స్కూల్ లేకుండా వాళ్ళ ఓన్గా చదువుకుంటేనే ఇది అయితే టాపర్స్ అయిపోతారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు లేక మా వాళ్ళు లక్ష లక్షలు డబ్బు పెడతారు అక్కడ
హ్మ్. <chuckles> హ్మ్.
జబ్బులు. అలాగే వచ్చకూడదని ఎవరు
హ్మ్. హ్మ్.
కట్టేసి ఆ రూమ్లో కూర్చోబెట్టేసి ఏసీ వేసి వచ్చొచ్చినా పంపరు స్కూల్లో రూ రూమ్లోంచి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అలా ఉంటుంది. తాత చచ్చిపోయాడంటే ఇప్పుడు తాత తెలియని అంటారు, అలా ఉంటుంది సినిమా.
హ్మ్. హుహు.
అక్కడ అలా అలా కట్టేసి చదివించినందుకు మేము లక్ష లక్షలు డబ్బులు ఇచ్చేస్తాం వాళ్ళకి. మీ పిల్లలు చక్కగా అలా ఆడుతూ పాటు స్కూల్కి ఇచ్చి eighty percent eighty five percent మార్కులు తెచ్చుకుంటున్నారు. ఇంక ఇది కూడా తిన్నారనుకో హండ్రెడ్ పర్సెంట్ మార్కులు వచ్చేస్తాయి.
హ్మ్.
సరస్వతి ఆకు, సరస్వతి ఆకు అంటారు, సరస్వతి ఆకు అంటారు, బ్రహ్మి అంటారు, అయితే మాండోకపర్ణి అంటారు, అలా అన్నమాట.
మీ ఆ! తర్వాత అంటారు. హ్మ్. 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 అవునండి. హ్మ్.
అదే సరస్వతి ఆకు.
మీరు హ్మ్.
కప్ప ఉంటుందా? కప్ప కప్ప కాలు ఉంటుందా?
ఆ! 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 ఉంటది.
ఇలా ఎడదెత్తే కాలు ఎలా ఉంటుంది? అలా ఉంటుంది అనమాట.
అలా ఉంటది.
అందుకని మాండోకపర్ణి అంటారు. వీళ్ళు ఏంటంటే ఇదిని తామరతీగ గుమ్మాన్ని కట్టుకుంటారు, దిష్టి తగలకుండా, చీడపీడలు రాకుండా,
హ్మ్. దిష్టి తగలకుండా. హ్మ్.
అలా నెగిటివ్ ఎనర్జీస్ పోవడానికి కట్టుకుంటారు.
హ్మ్.
మామూలుగా ఇది సముద్రపాల.
ఆ!
ఈ వేరు ఉంది కదా, వేరు మెత్తగా నూరి చిన్న చిన్న మాత్రలు చేసి కొంచెం మిరియాలు వేసి నూరి, అంటే ఇది ఎనిమిది భాగాలు, రెండు భాగాలు మిరియాలు మెత్తగా నూరేసి మాత్రలు చేసి రోజు పొద్దున్నే రెండు వేస్తే పక్షవాతం తగ్గుద్ది.
ఆ! నూరి. హ్మ్. హుహు.
పక్షవాతం ఉంటుందా?
ఆ! ఉంటది.
పక్షవాతం తగ్గిపోద్ది. అలాగే ఆ మాత్రలు రోజు వేసుకుంటే బీపీ తగ్గుద్ది, బీపీ తగ్గుద్ది.
హ్మ్. బీపీ. హ్మ్.
ఈ ఆకుందా, ఈ ఆకు ఇక్కడ ఉందా, నూగుందా, ఇక్కడ ఆ నూనె రాసి వేడి చేసి సెగడి మీద వేసామనుకో సెగడి చిదిగిపోద్ది, నొప్పి లేకుండా సెగడి చీము పోద్ది, తగ్గిపోద్ది.
హ్మ్. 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 హుహు. తగ్గిపోద్దనమాట. హ్మ్.
అప్పుడు ఇటుపక్క వేసామనుకో మానిపోద్ది.
హ్మ్. మానిపోద్ది.
<laughs> మామూలుగా అందరికీ తెలిసినవి త్రిఫలాలు. ఇది కరక్కాయ మొక్క కాయలతో. మీకు రేపు చెట్లు చూపిస్తాం, కానీ ఒక కండిషన్ ఉంటుంది, అసలు ఆకు కూడా ముట్టుకోకూడదు. <laughs> మీకు కాయలు కావాలంటే మేము ఇస్తాం, ఎండిపోయిన కాయలు బోళ్ళు ఉన్నాయి మా దగ్గర, బస్తాలు బస్తాలు మేము ఇస్తాం, అందరికీ తలకాయ ఇస్తాం, పట్టుకెళ్ళండి. కానీ చెట్టు కాయలు కొయ్యకండి. ఇది కరక్కాయ. ఈ కరక్కాయ కాయ కన్ను ఆకారంలో ఉంటుంది, ఐ షేప్లో ఉంటుంది కాయ. అందుకని దీని లోపల పప్పు తింటే ఐ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. కరక్కాయ పెచ్చులు దగ్గు తగ్గుతాయి, చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆ గింజ పగలగొడితే లోపల పప్పు ఉంటుంది, బాగుంటుంది బాదం పప్పులాగా. ఆ పప్పు తిన్నారనుకోండి కంటి ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, చూపు సంబంధించిన అవన్నీ కంటి నరాలన్నీ యాక్టివేట్ అవుతాయి, చూపు సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అన్నమాట. అది ఫుడ్ ఇది ఇది కరక్కాయ మొక్క అనమాట. ఇలా ఉంటుంది, కాయలు ఇలా ఉంటాయి. మీకు లైవ్ ప్లాంట్ చూపిస్తాను రేపు నేను. కరక్కాయ, తానికాయ కాయలతో ఉంది పైన, కానీ కాయలు దీనికి లేవు, కాయలు తె కాయలతో కొమ్మ అందలేదు. ఇది తానికాయ, కరక్కాయ, తానికాయ. తానికాయ ఏంటంటే తానికాయలో పప్పు పాల్గొట్టామనుకోండి, పప్పు మన బ్రెయిన్ ఆకారంలో ఉంటుంది. మన బ్రెయిన్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది దీని పప్పు. మెదడు సంబంధించిన జబ్బులు తగ్గుతాయి అనమాట ఆ పప్పు తింటే. ఆ మెమరీ, స్ట్రెస్, డిప్రెషను, జ్ఞాపకశక్తి లేకపోవడం, లేకపోతే ఫిట్స్ లాంటివి ఏదైనా బ్రెయిన్కి సంబంధించిన మెదడుకు సంబంధించిన జబ్బులు ఏమున్నా రాకుండా ఉంటాయి, వచ్చినా తగ్గుతాయి అనమాట. ఏ మందులు వాడుతున్నా ఇది తింటున్నారు అనుకోండి, బే తగ్గిపోతుంది. ఈ ఈ ప్రకృతి మనకు చెప్తూ ఉంటుంది, మనకు అన్ని ఇండికేషన్ ఇస్తూ ఉంటుంది. మనం కొంచెం తెలివిగా పట్టించుకుంటే సొల్యూషన్ అక్కడే దొరుకుతుంది. పూర్వం అందరూ ఆ ప్రకృతి దగ్గరగా ఉండేవారు కాబట్టి వాళ్ళు అన్నీ ఐడెంటిఫై చేసేవారు అనమాట. అంటే అది ఆ షేప్లో ఉంది అంటే దానికి తగ్గుద్దని అర్థం చెప్తుంటారన్నమాట. నేను నేను పని చేస్తున్నాను, నేను దీన్ని పని చేస్తాను అని చెప్తుంటారు అనమాట. ఆ షేపు. అలాగే ఉసిరికాయ, ఉసిరికాయ ఎండిపోయింది అనుకోండి, liver కలర్లో ఉంటుంది అన్నమాట. అది కాయ ఎండిపోతే, బాగా వంగిపోయి ఎండిపోతే ఆ liver కలర్ ఉంటుంది. కాలేయ వ్యాధులు తగ్గుతాయి. అంటే విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది ఇందులో. సర్వరోగ నివారణ ఇది. మామూలుగా ఉసిరికాయ తింటే ముసలితనం రాదు, ఉసిరికాయ తింటే ముసలితనం రాదు. రాదనగానే ఉసిరికాయ తినేసామనుకోండి ఉన్నది పోద్ది, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజరే ఆ కీలకం అంటే అది ఒకసారి నేర్చుకుందాం అనుకోండి, ఇంక మన మైండ్లో ఎప్పటికీ పోదు. పుస్తకాలు రాసిన ఏమి ఉండదు, మస్తకంలో ఉండాలి. పుస్తకాల్లో రాసిన ఇప్పుడు మనం పుస్తకాల్లో అలా చూ చదువుకుంటూ ఉండాలి. అంటే ఇంట్రెస్ట్ ఉంది మస్తకంలో వెళ్ళిపోద్ది, పుస్తకం అక్కర్లేదు.